హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ పంపిణీకి సిద్ధం చేశారండి. ఈ జిల్లాల వారికి ఫోన్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా సరే చూస్తున్నట్లయితే కనుక ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇక్కడ పంపిణీ అయితే చేస్తున్నారండి. ఈ జిల్లాల వారికి ఫోన్లు అయితే చేస్తున్నారు. అది ఏ జిల్లాలంటే భద్రాద్రి కొత్తగూడెం చందుగుండ మండలం బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇండ్లను ప్రారంభించబోతున్నారని ఇంతకుముందు మనం ఒక వీడియో కూడా చేశాం కదండి కొన్ని రోజుల క్రిందట. ఆ ఫ్లాట్స్ అయితే సిద్ధమైపోయినాయి అంటే లబ్ధిదారులకు ఇవ్వడానికి. లబ్ధిదారులకు అయితే ఫోన్లు అయితే చేస్తున్నారంట అండి. రేపు ఇరవై ఒకటవ తేదీన అందరూ హాజరు కావాలి. లబ్ధిదారులు అందరూ వచ్చి మీ అలాట్మెంట్ పేపర్స్ అయితే తీసుకోవాలని చెప్పేసి అని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులైన చందుగుండ మండలం బెండాలపాడు గ్రామంలో ఉండే గుడిసె వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫోన్లు అయితే చేస్తున్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అధికారులు అయితే ఫోన్ చేసి ఇరవై ఒకటో తేదీన అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ ఫ్లాట్స్ దగ్గరికి రావాలని చెప్పేసి అని లబ్ధిదారులకు ఫోన్ చేస్తున్నట్టు మనకైతే తెలిసింది ఇన్ఫర్మేషన్. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులే కాదండి, ఇక ఇందిరమ్మ ఇల్లు పూర్తిగా కంప్లీట్ అయిపోయిన ఇల్లు కూడా పంపిణీ చేయడానికి అంటే గృహప్రవేశాలు చేయడానికి అయితే సిద్ధం చేస్తున్నారంట. పైలట్ ప్రాజెక్టుగా అవైతే పంపిణీ చేస్తున్నారంటండి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు ఇరవై ఒకటవ తేదీన ఇక్కడ పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించి దాని తర్వాత ఇక మిగతా జిల్లాల వాళ్ళందరికీ కూడా పంపిణీ చేసేస్తారంటండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా పంపిణీ చేసేస్తారంట. సో ఈ భద్రాద్రి కొత్తగూడెం చందుగుండ మండలం బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులకు కంపల్సరీగా ఇరవై ఒకటో తేదీన ఆ ఫ్లాట్స్ దగ్గరికి అయితే రావాలని చెప్పేసి అని లబ్ధిదారులందరికీ కూడా ఇంటిమేషన్ అయితే ఇచ్చేశారు. అంతేకాకుండా ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఇల్లు కట్టుకున్న వారు వారికి కూడా గృహప్రవేశాలు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తారంటండి. ఇక పైలట్ ప్రాజెక్ట్ అంటే ముందుగా అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఎల్ టూ లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ అయితే చేస్తారండి మిగతా జిల్లాల్లో. పైలట్ ప్రాజెక్టుగా ఈ జిల్లాని ఎంచుకున్నారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని. ఇక మిగతా జిల్లాల వాళ్ళందరూ కూడా అలర్ట్గానే ఉండండి. ఎందుకంటే ఇక అక్కడ పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత వెంటనే ఇక మిగతా కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసేస్తారు.
ఏ జిల్లాలో ఏ పని జరగాలన్నా ముందుగా ఎమ్మెల్యేల చొరవ అయితే ఉండాలండి. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సంబంధించిన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని అక్కడ గుడిసెవాసుల కష్టాలు చూసి వాళ్ళకైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ అయితే చేస్తున్నారండి. వాళ్ళకి శాంక్షన్ చేయించారు అక్కడ ఆ జిల్లా ఎమ్మెల్యే గారైతే. ఆయన చొరవతోటే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే అక్కడ లబ్ధిదారులకి, గుడిసెవాసులకి అందినాయంటండి. ఆయన మంత్రి పొంగులేటి గారికి కంప్లైంట్ ఇచ్చారండి. ఇక్కడ గుడిసెవాసులు చాలామంది ఉన్నారు అక్కడ, వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మంజూరు చేయమని చెప్పేసి అని అక్కడ ఎమ్మెల్యే మంత్రి పొంగులేటి గారికి చెప్పారంటండి. అప్పుడు చెప్పిన వెంటనే కూడా మంత్రి పొంగులేటి గారు ఈ ఇళ్ళు అనేవి శాంక్షన్ చేసేసారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. మీకు కూడా ఫోన్లు వస్తాయి. ఎల్ టూ లబ్ధిదారులకి రెడీగా ఉండండి. మిగతా జిల్లాల కార్యక్రమాలు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.